నెంబర్ ఫోర్ నైంటీ ఫోర్లో లోమడ ఓలు ఓబుల్ రెడ్డి గారు పట్టేదారు దగ్గర నుంచి పది ఎకరాల భూమి కొన్నారు. ఆ పది ఎకరాల నుంచి నేను మూడు ఎకరాల ముప్పై నాలుగున్నర కుంటలు, వాసిరెడ్డి నాగేశ్వరరావు గారు రెండు ఎకరాల ఐదున్నర కుంటలు, మొత్తం ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేశాం. కొనుగోలు చేశాక మాకు అమ్మినటువంటి లోమడ ఓబుల్ రెడ్డి గారు చనిపోయారు. చనిపోతే వాళ్ళ వారసులు వచ్చేసి మిగిలిన నాలుగు ఎకరాల భూమిని ఐదుగురికి అమ్మారు. ఐదుగురికి అమ్మినప్పుడు ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో కూడా మా నాన్నగారు బ్రతుకున్న కాలంలో ఆరు ఎకరాల భూమిని అమ్మున్నారు అని చెప్పి మెన్షన్ చేశారు. దాంతో వాళ్ళకు ఉన్నటువంటి పది ఎకరాల పట్టాని, డాక్యుమెంట్ని టోటల్గా వారు వారి వారసులు అందరూ కూడా ఒప్పుకున్నట్లయింది. అయ్యాక ఈ ఊర్లో పల్లెబోయిన శంకర్ అనే ఒక వ్యాపారి, తర్వాత లోమడ అనుమోలు భాస్కర్రావు అనే అతను, ఇద్దరు కలిసి ఒకళ్ళు రెండు ఎకరాలు, ఒకళ్ళు నాలుగు ఎకరాలు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీనికి బౌండరీస్ మార్చి రిజిస్ట్రార్ ఆఫీసులో మేనేజ్ చేసి రకరకాలైనటువంటి జిమ్మిక్కులు ప్లే చేసి చేసుకున్నారు. తర్వాత ఈ అనుమోలు భాస్కర్రావు గారి మీద మేము కోర్టుకు వెళ్ళాం. వెళ్ళాక వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోయాక వాళ్ళు మరలా అప్పీల్ చేశారు పై కోర్టుకి. అప్పీల్ చేసిన టైంలో మరలా చేపూరి పద్మ ఎకరం ముప్పై మూడు గుంటలు, చేపూరి సంధ్యారాణి ఎకరం పది గుంటలు కొన్నారు. అలా అప్పీల్లో ఉన్న భూమిని కొనటం క్రిమినల్ నేచర్, చాలా తప్పు అయినప్పుడు దాని మీద కూడా మళ్ళీ చేపూరి పద్మ గారి డాక్యుమెంట్ మీద కూడా మేము వీళ్ళ డాక్యుమెంట్స్ మీద, అనుమోలు భాస్కర్రావు డాక్యుమెంట్ మీద చేసినటువంటి అప్పీల్ కూడా మళ్ళా వాళ్ళు ఓడిపోయారు. కానీ వాళ్ళు వివిధ వ్యక్తుల్ని మోసం చేసి సుమారుగా ఇద్దరు కలిసి ఏడు వేల గజాల భూమిని ఇతరులకు అమ్మారు. అమ్మి కూడా ఈరోజు మాకు మళ్ళీ మూడు ఎకరాల భూమి ఉంది, నాలుగు ఎకరాల భూమి ఉంది అని చెప్పేసి వాళ్ళ డాక్యుమెంట్ కంటే ఎక్కువ భూమిని క్లెయిమ్ చేస్తున్నారు. ఈ విధానంలో మేము అన్ని చట్టపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని, చట్టపరంగా అన్ని మెజర్మెంట్స్ తీసుకొని, వాళ్ళు ప్రతి జడ్జిమెంట్లో కూడా అప్పీలు పోకుండా ఉన్న టైంలోనే వాళ్ళ టోటల్గా వాళ్ళు లీగల్గా ఎగ్జాస్ట్ అయ్యాక మేము సైట్ మీద పోవడం జరిగింది. ఇదే టైంలో కొంతమంది వారికి పరిచయస్తులు, చుట్టాలు లేదా ఇంకొక తీరైన వాళ్ళందరూ వచ్చేసి మేమేదో తప్పు చేశామని, మేము ఇల్లీగల్గా సైట్ మీద పోతున్నామని బహుళ ప్రచారం చేస్తున్నారు. మేము చ తర్వాత ఉద్యోగస్తుల్ని, తర్వాత రాజకీయ నాయకులను కూడా ఇరికిచ్చేసి వాళ్ళని అన్ అన్డ్యూ ఫేవర్ మాకు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు క్రియేట్ చేసి వాళ్ళందరినీ మా మీదకి తోలే విధంగా, మాకు వ్యతిరేకంగా పనిచేసే విధానంగా ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మేము ప్రతి పార్టీ ఆఫీస్కి వెళ్ళాము, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, సిపి దగ్గరికి వెళ్ళాము, ఏసీపీ దగ్గరికి వెళ్ళాము, సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూపించాము. వారు నోటి మాటతో మాకు ఇంజక్షన్ దావా వచ్చిందంటారు, కానీ ఇంజక్షన్ దావా చూపించరు. మేము లీగల్గా కరెక్ట్ అంటారు. ఎలా లీగల్గా కరెక్టో వాళ్ళు చెప్పరు, కాగితం మీద చెప్పరు. వారికి వారు సపోర్ట్ చేసే అన్నాయులందరూ కూడా నోటి మాట మాత్రమే చెప్తారు. వారి నోటి మాటలే మేము జడ్జిమెంట్గా స్వీకరించాల్సినటువంటి పరిస్థితి క్రియేట్ చేయటానికి మా మీద కొట్టడం, తిట్టడం, దౌర్జన్యం చేయటం లాంటి చర్యలు చేస్తున్నారు. కాబట్టి పత్రికాముఖంగా మేము వాళ్ళటువంటి దుశ్చర్యను ఖండిస్తున్నాం. తర్వాత వాళ్ళు ఏదైనా సరే లీగల్గా వాళ్ళకు హక్కు ఉన్నట్టు చూపిస్తే మేము ఏ రోజుకైనా సరే వాళ్ళ హక్కు మా హక్కు తేలిందాకా కోర్టులో మేము ఆ సైట్ జోలి పోము. మేము దానికి సిద్ధంగా ఉన్నాం. వారు ఏదైనటువంటి ఎవిడెన్స్, లీగల్ ఎవిడెన్స్ ఉంటే రమ్మనమని చెప్పి పత్రికాముఖంగా మేము వాళ్ళని కాల్ఫర్ చేస్తున్నాం. జై గురుదేవ్.
వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు ఖమ్మం అర్బన్ మండలం వెలుగుమట్ల గ్రామంలో వాళ్ళ ఫాదర్ నైన్టీన్ నైన్టీ సిక్స్లో రెండు ఎకరాల పది గుంటలు కొన్నారు భూమిని.
అవును, నేను మీటింగ్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతాను.
అప్పటి నుంచి కూడా వారు పీస్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. పొజిషన్లో ఉన్న తర్వాత వారి కొంతమంది అనుమూలు భాస్కర్రావు గారు, చాగంటి రాంప్రసాద్ అనేవారు వీరి మీద తప్పుడు క్రియేషన్ డాక్యుమెంట్లు చేసుకొని కోర్టుకు వస్తే కోర్టులో కూడా ఓడిపోయారు. వాడు అనుమోలు భాస్కర్రావు గారు ఓడిపోయిన తర్వాత అనుమోలు భాస్కర్రావు గారి దగ్గర నుంచి ఈ చేపూరి సజ్జ, చేపూరి పద్మ, చేపూరి కృష్ణ వీళ్ళ కుటుంబం ఆ ఓడిపోయిన డాక్యుమెంట్ కొని ఆ ఓడిపోయిన డాక్యుమెంట్ తోటి వాళ్ళు పొజిషన్ క్లెయిమ్ చేస్తున్నారు కోర్టులలో. కానీ వాళ్ళు రెండు వేల పదమూడు నుంచి కూడా కోర్టులో వేసి ఇరవై రెండు వరకు కూడా కోర్టులో రాలే. కోర్టులో జడ్జి గారు ఏం చేశారంటే పొద్దున పూట ఫైల్ పక్కన పెట్టి మధ్యాహ్నం వరకు చూసి, మళ్ళీ మధ్యాహ్నం కూడా పిలిపించి ఒకసారి మధ్యాహ్నం కూడా రాకపోతే మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల వరకు చూసి, నాలుగు గంటలప్పుడు ఈ పదమూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక్కరోజు కూడా కోర్టుకు రాలేదు, వీళ్ళు కేసు వేసుకొని వీళ్ళ ప్రాపర్టీ వీళ్ళదైతే ఎందుకు కోర్టుకు రావట్లేదని జడ్జి గారు ఆ కేసును కొట్టేయడం జరిగింది.
అరవై ఐదు వాయిదాలు.
కొట్టేసిన తర్వాత ఏం చేశారు, మళ్ళీ రెండు నెలలు ఆగి ఆ కేసును రెస్టోరేషన్ చేసుకున్నారు. అది కూడా రెస్టోరేషన్ చేసి కూడా ఇప్పటికి కూడా రెండు సంవత్సరాలు దాదాపు రెండు సంవత్సరాలు దాటింది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా కేసులకి రావటం లేదు, కోర్టుకు కూడా రావటం లేదు. మేము ఆ విషయంలో లాయర్ గారిని ప్రశ్నిస్తే ఆగుదాం ఆగుదామని ఇది చేస్తున్నారు వాళ్ళ లాయర్ గారు. వాళ్ళ లాయర్ గారు కూడా రావటం లేదు. ఇప్పుడు అన్ని పెండింగ్ ఉండగా ఇప్పుడు మేము మాకు ఇంజక్షన్ ఆర్డర్లు అన్నీ ఉన్నాయి, జిల్లా కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, హైకోర్టులో ఉంది, మాకు అన్నీ ఉన్నాయి. వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా అయింది. మేము మొన్న గత శనివారం రోజు మా సైట్లో పోతే కొంతమంది గూండాలని వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మమ్మల్ని వర్క్ ఆఫ్ చేయమంటారు. మేము వర్క్ ఎందుకు ఆఫ్ చేయాలండి? మాకు డాక్యుమెంట్ ఉంది, మాకు రైట్ ఉంది, కోర్టు మాది మా రైట్ని డిసైడ్ చేసింది కోర్టు. డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళు ఎవరు మమ్మల్ని ఆపడానికి? వారు ఎవరో ఆ భద్రు నాయక్ అని, విజయ్ కుమార్ గారని ఎవరో అంతా ఆ సంఘాలు ఈ సంఘాల నాయకుల్ని వాళ్ళు ఒక వాళ్ళని మభ్య పెట్టారు. మరి ఏం చెప్పారు వాళ్ళకి మాకు తెలియదు. కానీ మాకు ఎటువంటి సంబంధం లేని ఒక ఆర్డర్ కాపీని వాళ్ళు వాళ్ళు కొల్యూడు సూట్ వేసుకొని అది తెచ్చి మా దాంట్లో ఉందంటారు. మా ల్యాండ్లో ఆ ముక్క కనుక వారు ఏదైతే ఆ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారో ఆ ప్రాపర్టీ కనుక మా ల్యాండ్లో ఉంటే, మా టూ ఏకర్స్లో ఉంటే మేము ఇప్పుడే బయటికి పోతామంటే కృష్ణారావు గారు మాట్లాడారు.
మా మీద దౌర్జన్యం చేస్తారు. మా జే మేము తెచ్చుకున్న జేసీబీల్ని రెండింటి అద్దాలు పగలగొట్టారు. మా వర్కర్లను భయభ్రాంతులకు గురి చేశారు. మళ్ళీ వాళ్ళు మేమేదో దాడులు చేస్తామంటారు. అసలు మేము మా డాక్యుమెంట్ పెట్టుకొని మేము పొజిషన్లోని మా డాక్యుమెంట్ ప్రకారం మేము క్లెయిమ్ చేస్తున్నాం, కానీ మేము ఎక్కడో క్లెయిమ్ చేయటం లేదు. ఈ వచ్చిన వారు ఎమ్మటి వచ్చిన సంఘం నాయకులు వారు వారు ఏం చెప్తున్నారో మరి ఏం చూసుకున్నారో ఒక కాగితం చూసుకోకుండా వస్తారండి. ఒక డాక్టర్ గారు ఆయన కృష్ణారావు గారు, నేను అదే అడిగాను, డాక్టర్ గారు మీరు ఈ ప్రాపర్టీ కనుక ఇందులో ఉందంటే మేము ఇప్పుడే బయటికి పోతామండి, మీరు దాంట్లో మీరు మీరు ఇంజక్షన్ ఆర్డర్ ఏదైతే కాపీ తెచ్చుకున్నారో దాంట్లో బౌండరీస్ మా బౌండరీస్ చూడండి, అది కనుక విత్ ఇన్ the my boundaries ఉంటే నేను ఇప్పుడే పోతాం అంటే వాళ్ళు మీరు ఫోటోలలో కూడా చూస్తుంటారు, మా మీద కూడా కొట్టడానికి రాళ్ళు వేయడానికి వచ్చారు. గతంలో కూడా మా మీద ఒకసారి పెట్రోల్ పోసారు. వాళ్ళ ఇప్పుడు వాళ్ళు కొనుక్కున్న డాక్యుమెంట్లు అన్నీ కూడా రెండు ఎకరాల పది గుంటలు, రెండు ఎకరాల ఇరవై గుంటలు కొన్నారు అప్రాక్సిమేట్లీ. అది కాకుండా వాళ్ళు అసలు మొత్తానికి ఇప్పుడు ఏడు వేల గజాలు ఎనిమిది వేల గజాలు అమ్మారు. ఇప్పుడు వీళ్ళైతే ఏదైతే అమ్మారో ఆ డాక్యుమెంట్లు అన్నింటిలో వాళ్ళు వేరే వాళ్ళు అసలు ఒరిజినల్స్ పట్టేదారులు, ఒరిజినల్ కొనుక్కున్నోళ్ళు కేసులు గెలవటం వల్ల వీళ్ళ మీద తిరిగి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా అవుతున్నాయి. ఈ మధ్య మన దిర్శాల కృష్ణారావు గారు అని అన్నారు కూడా, వారు వారు వచ్చి కేసు కూడా పెట్టారు. వారందరూ మా దగ్గరకు వస్తున్నారు. ఇవన్నీ వాళ్ళు తట్టుకోలేక రేపు ఇప్పుడు మనం అమ్మిన ల్యాండ్ అదంతా ఇప్పుడు కేసుల్లో పోయింది, ఇప్పుడు వాళ్ళందరూ వస్తే మన పరిస్థితి ఏంటి? అది కాక మేము ఎన్ఎస్ కెనాల్ ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఎవరైనా అమ్ముకుంటారండి, కెనాల్ ల్యాండ్ కూడా అమ్ముకున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇవన్నీ మన మీదకి వస్తే మన పరిస్థితి ఏంటి, మనం ఏదో హల్చల్ చేయాలి అని ఈ సోకాళ్ళు ఆ సంఘం ఈ సంఘం నాయకులు పట్టుకొస్తారు. మేము నాయకులకు విజ్ఞప్తి చేసేది, టైటిల్ కరెక్ట్గా ఉంటే రండి, మేము ఎక్కడికైనా వస్తాం కాగితాలు తీసుకొని, మీరు టైటిల్ కరెక్ట్గా తీసుకురండి, లేకపోతే వాళ్ళని కోర్టులో పోరాడమనండి, మేము దాన్ని ఒప్పుకుంటాం. అంతేగాని మా మీద వా వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు మీరు పీడీ యాక్ట్ పెట్టాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలంటే అక్కడ దానికి ఒక బేస్ అనేది ఉండకుండా వాళ్ళు మరి వాళ్ళు చదువుకున్నారో మరి ఏం చదువుతున్నారో నాకు తెలియదు. అంత ఘోరంగా మాట్లాడారు మా మీద. మేము వాళ్ళ మీద డిఫమేషన్ కూడా పోతున్నాం, క్రిమినల్ డిఫమేషన్ పోతున్నాం. మీరు అవన్నీ గుర్తించి మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు ఎప్పుడు నైట్ అడిగినా కూడా మేము డాక్యుమెంట్ చూడటానికి రెడీ, చూపించడానికి రెడీ, మీకు సెట్ ఇవ్వనా ఇస్తాం. అంతేగాని అటువంటి వాళ్ళని పట్టుకొని ఏమి లేని వాళ్ళని, రైట్ లేని వాళ్ళని, అసలు ఓడిపోయిన డాక్యుమెంట్ నుంచి డాక్టర్ గారు ఎట్లా ఎట్లా రైట్ వస్తుందండి? ఆ తర్వాత వాళ్ళు రెండు వేల పదమూడు నుంచి ఈ రోజు వరకు ఆ ఓడిపోయిన డాక్యుమెంట్ ప్రకారంగా ఎక్కడైనా ఒక కోర్టులో గెలిచినట్టు మా మీద ఒక డాక్యుమెంట్ ఒక ఆర్డర్ చూపెట్టండి అంటే కూడా వారు ఏమీ చూపెట్టలేకపోయారు. మా మీద దాడులు చేయటం, మా జేసీబీలు పగలగొట్టడం, వర్కర్లను భయభ్రాంతులు చేయటం ఎంత అన్యాయం. మీరే ఒకసారి ఆలోచించి పెద్ద మనసుతోటి మీరు ఆలోచించండి. మీరు ఏ డాక్యుమెంట్ అంటే ఆ డాక్యుమెంట్ మీరు రెడీ సార్.
ఇట్లా ప్రెస్ మీట్కి మేమేదో మా వల్ల ప్రాణహాని ఉందని అది ఉందని ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. మా వల్ల వాళ్ళ వల్ల మాకు హాని ఉంది తప్ప మా వల్ల వాళ్ళకి ఎటువంటి హాని లేదు. ఎందుకంటే మేము మహిళల్ని గౌరవించే సంస్కృతి నుంచి పుట్టాము మేము. కాబట్టి ఏంటంటే డాక్యుమెంట్ పరిశీలించుకోకుండా గుడ్డిగా పోవడం అనేది కూడా అది చాలా తప్పు. ఎందుకంటే ప్రతి డాక్యుమెంట్ నేను చూశాను. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓబుల్ రెడ్డి గారు పది ఎకరాలు కొనుక్కున్నారు.
ఓబులరెడ్డి గారి దగ్గర నుంచి కోనా గోవిందరావు గారు, వాసిరెడ్డి నాగేశ్వరరావు గారు ఆరు ఎకరాలు కొనుక్కున్నారు తొంభై ఏడులో. రెండు వేల రెండులో ఓబులరెడ్డి గారు మరణించిన అనంతరం రెండు వేల మూడులో వారి వారసులు వచ్చేసి ఖమ్మంలో ఉన్న మిగిలిన నాలుగు ఎకరాలు ఒక ఐదుగురికి అమ్మడం జరిగింది. ఆ ఐదుగురు ఐదు డాక్యుమెంట్లో కూడా గతంలో మా నాన్నగారు మా వారు అవసరం నిమిత్తం అమ్ముకున్నారని ప్రతి డాక్యుమెంట్ పేరాలు కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఏడులో ఇక్కడున్న real real estate mafia Anumolu Bhaskar గారు కావచ్చు, పల్లివేలు శంకర్ గారు కావచ్చు, వీళ్ళు ఒక నాలుగు ఎకరాలు వాళ్ళు రెండు ఎకరాలు చేసుకున్నారు. తర్వాత కోర్టుకు పోతే పల్లివేలు శంకర్ ఓడిపోయారు, ఇటు అనుమోలు భాస్కర్ కూడా రెండు వేల పదిలో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత వీళ్ళు అప్పీలు పోతూ రెండు వేల పదకొండులో చేపూరు పద్మ, చేపూరు సంజయ్ రాయన్ పేర్ల మీద రిజిస్ట్రేషన్ జీపీ చేశారు. రెండు వేల పదమూడులో కోర్టు మీకు ఎటువంటి లిటిగేషన్ కోసం క్రియేట్ చేసింది తప్ప ఈ డాక్యుమెంట్ చెల్లదని కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో కూడా ఇచ్చింది. మొన్న ఇరవై మూడులో కూడా ఇంకొక జడ్జిమెంట్ వచ్చింది, వీళ్ళకి ఎటువంటి ఆధారాలు లేవని చెప్పేసి. అన్ని చూడకోకుండా గుడ్డిగా ఎవరు చెప్తే వాళ్ళ మాటలు విని ఈ నాయకులు పోయి వీళ్ళ వల్ల మాకు ప్రాణి వేరే వాళ్ళ మీద పోయి మేము దాడి చేస్తారు వాళ్ళు వాళ్ళే వచ్చి దాడి చేస్తూ వాళ్ళే డ్రెస్సులు చించుకొని వాళ్ళే ఇచ్చేసి మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని చేశారు అని చెప్పేసి మళ్ళీ అక్కడ పోతే ఫోటోలు తీయటం, ఆ ఫోటోలు షేర్ చేయటం, ఈ ఎంతవరకు ఇది కరెక్ట్ అని చెప్పేసి కూడా మీడియా మీడియా ముఖంగా అవతల వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న నాయకుల్ని నేను నిలదీసి అడుగుతున్నాను. ఎందుకంటే గతంలో మేము ఎప్పుడైనా ఎవరైనా ఎరా చేసి ఎవరైనా ఇబ్బంది పెట్టినట్టు ఎక్కడైనా ప్రూఫ్స్ చెప్పమనండి, నేను చెబుతాను. ఇదే డాక్యుమెంట్ ఇప్పుడు ఈ డాక్యుమెంట్ తీసుకొని నడి రోడ్డు మీద నిలబడదాం, వాళ్ళు నలుగురు మటరామనండి, మేము నలుగురు ఉంటాం, చూద్దాం. ఎవరు దావా వేసేసి దాని మీద జీ మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిందని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతూ మాది అని చెప్తున్నారు. ఏ విధంగా మీది? మొన్న వచ్చినప్పుడు గొడవ జరుగుతున్న పోలీస్ కానిస్టేబుల్ వచ్చేసి మీరు ఏదైనా కాగితం ఉంటే మీరు వచ్చి సీఐ గారికి ఏమని చెప్తే పోలీస్ పోలీస్ స్టేషన్ పోకోకుండా పోస్టల్ లెటర్లు పంపిస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉంటే పోలీస్ స్టేషన్ కూర్చుంటారు కదా, మాది ఇది ఉంది, మాది ఇది ఉంది, మాది ఇది మా మా కాగితం ఉంది, వాళ్ళు పోతున్నారని ఎందుకు నిలదీసి అడగలేకపోతున్నారు? ఎక్కడ పోకోకుండా ఊరికనే మమ్మల్ని అందరినీ బదనాం చేస్తూ మా పేర్లు చెబుతూ మమ్మల్ని అనవసరంగా ఛానళ్ళలో బదనాం చేస్తున్నారు. ఈ ఈ వార్తని పూర్తిగా ఖండిస్తున్నాను నేను.